మతైసు వార్త ఐదవ అధ్యాయము ఆయన ఆ జనసమూహములను చూచి ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులాయన యుద్దకు వచ్చిరి అప్పుడాయన నోరు తెరిచి ఈలాగూ బోధింపసాగెను ఆత్మవిషయమై దీనులైనవారు ధన్యులు పరలోక రాజ్యము వారిది దుఃఖపడువారు ధన్యులు వారు ఓదార్చబడుదురు సాత్వికులు ధన్యులు వారు భూలోకమును స్వతంత్రించుకొందురు నీతికొరకు ఆకలిదప్పులు గలవారు ధన్యులు వారు తృప్తిపరచబడుదురు కనికరము గలవారు ధన్యులు వారు కనికరము పొందుదురు హృదయశుద్ధి గలవారు ధన్యులు వారు దేవుని చూచెదరు సమాధానపరచువారు ధన్యులు వారు దేవుని కుమారులనబడుదురు నిమిత్తము హింసింపబడువారు ధన్యులు పరలోక రాజ్యము వారిది నా నిమిత్తము జనులు మిమును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా మాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు సంతోషించి ఆనందించుడి పరలోకమందు మీ ఫలము అధికమగును ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి మీరు లోకమునకు ఉప్పయ్యున్నారు ఉప్పు నిస్సారమైతే అది దేనివలన సారము పొందును అది బయట పారవేయబడి మనుషుల చేత తృక్కబరుటికేగాని మరిదేనికి నీ పనికిరాదు మీరు లోకమునకు వెలుగయ్యున్నారు నుండి పట్టణము మరుగయ్యుండరదు మనుష్యులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు కాని అది నుండి వారి వెలిగించుటకై వెలిగిచ్చుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయవచ్చితిననీ తలంచవద్దు నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైననో ఒక సున్నయైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన యొక్క దానినైననూ మీరి మనుషులకు ఆలాగూ చేయబోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో మిగుల అల్పుడనబడును అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో గొప్పవాడనబడును శాస్త్రుల నీతి కంటెను పరిశయుల కంటెను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను నరహత్య చెయ్యవద్దు నరహత్య చెయ్యువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పునదేమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకులోనగును తన సహోదరుని చూచి వ్యర్ధుడా అని చెప్పువాడు మహాసభకులోనగును ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము నర్పించుచుండగా నీమీద నీ సహోదరునికి విరోధమేమైననో కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల అక్కడ బలిపీఠమునెదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము అటు తరువాత వచ్చి నీ అర్పణము నర్పింపుము నీ ప్రతివాదితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధానపడుము లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును న్యాయాధిపతి నిన్ను బండ్రౌతుకు అప్పగించును అంతటా నీవు చెరసాలలో వేయబడుదువు కడపటి కాసు చెల్లించు వరకు అక్కడ నుండి నీవు వెలుపలికి రానేరవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారుగదా నేను మీతో చెప్పునదేమనగా ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును నీ కుడికన్ను నిన్ను అభ్యంతరపరచిన ఎడల దాని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయవములలో నొకటి నశించుట నీకు ప్రయోజనకరము గదా నీ కుడిచెయ్యి నిన్న అభ్యంతరపరచిన ఎడల దాని నరికి నీ యొద్ద నుండి పారవేయుము నీ దేహమంతయు నరకములో పడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము గదా తన భార్యను విడనాడువాడు ఆమెకు పరిత్యాగపత్రిక ఇయ్యవలనని గదా నేను మీతో చెప్పునదేమనగా వ్యభిచార కారణమును బట్టిగాక తన భార్యను విడనాడు ప్రతివాడును ఆమెను వ్యభిచారిణిగా చేయుచున్నాడు విడనాడబడిన దానిని పెన్లాడువాడు వ్యభిచరించుచున్నాడు మరియు నీవు అప్రమాణము చెయ్యక నీ ప్రమాణములను ప్రభువునకు చెల్లింపవలనని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పునదేమనగా ఒట్టు ఒట్టుపెట్టుకొనవద్దు ఆకాశము తోడనవద్దు అది దేవుని సింహాసనము భూమి తోడనవద్దు అది ఆయన పాదపీఠము ఎరుషులేము తోడనవద్దు అది మహారాజు పట్టణము నీ తలతోడని ఒట్టుపెట్టుకునవద్దు నీవు ఒక వెన్రుకనైనను తెలుపుగానీ నలుపుగాగానీ చెయ్యలేవు నీ మాట అవునంటే అవును కాదంటే కాదు అని ఉండవలెను వీటికి మించునది దుష్టుని నుండి పుట్టునది కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పునదేమనగా దుష్టుని ఎదిరింపక నిన్ను కుడిచెంప మీద కొట్టువాని వైపునకు కూడా త్రిప్పుము ఎవడైనా నీమీద వ్యాజ్యము వేసి నీ అంగి తీసుకొనగోరిన ఎడల వానికి నీ పైవస్త్రము కూడా ఇచ్చివేయుము ఒకడు ఒక మైలు దూరము రమ్మని నిన్ను బలవంతము చేసిన వానితో కూడా రెండు మైళ్ళు వెళ్ళుము నిన్ను అడుగువానికి నిన్ను అప్పు వాని నుండి నీ ముఖము త్రిప్పుకొనవద్దు నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పనదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులయ్యుండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి మిమ్మను వారి కొరకు ప్రార్థన చెయ్యుడి ఆయన మంచివారి మంచివారిమీదనూ తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల అనీతిమంతుల అనీతిమంతులమీదనూ వర్షము కురిపించుచున్నాడు మీరు మిమ్మను వారినే ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగును సుంకరులునూ ఆలాగూ గదా మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన ఎడలా మీరు ఎక్కువ చెయ్యుచున్నదేమీ అన్యజనులను అలాగూ చెయ్యుచున్నారు గదా మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు మతైసు వార్త ఆరవ అధ్యాయము మనుష్యులకు కనబడవలడని వారి ఎదుట మీ నీతి కార్యము చెయ్యకుండా జాగ్రత్తపడు లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి వద్ద మీరు ఫలము పొందరు కావున నీవు ధర్మము చెయ్యునప్పుడు మనుషుల వలన ఘనతనుందవలనని వేషధారులు సమాజమందిరములలోనూ వీధులలోనూ చెయ్యులాగున నీ ముందర బూర ఊదింపవద్దు వారు తమ ఫలము పొందియున్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నీవైతే ధర్మము చెయ్యునప్పుడు నీ ధర్మము రహస్యముగానుండు నిమిత్తము నీ కుడి చెయ్యి చెయ్యునది నీ ఎడమ చేతికి తెలియకయుండవలను అట్లయితే రహస్యమందు చూచుని తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును మరియు మీరు ప్రార్థన చెయ్యునప్పుడు వలె ఉండవద్దు మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోనూ వీధుల మూలలలోనూ నిలిచి ప్రార్థన చెయ్యుటా వారికిష్టము వారు తమ ఫలము పొందియున్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నీవు ప్రార్థన చెయ్యునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చెయ్యుము అప్పుడు రహస్యమందు చూచుని తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును మరియు మీరు ప్రార్థన చెయ్యునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచ్చింపవద్దు విస్తరించి మాటలాడుటవలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు మీరు వారి వలె ఉండకుడి మీరు మీ తండ్రిని అడుగకమునపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియను కాబట్టి మీరీలాగు ప్రార్థన చేయుడి పరలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడుగాక నీ రాజ్యము వచ్చుగాక నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమియందునూ నెరవేరునుగాక మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారము మారుణములు క్షమించుము మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును మీరు మనుష్యుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె ఉండకుడి తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుష్యులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసి కొందురు వారు తమ ఫలము పొందియున్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఉపవాసము చేయుచున్నట్టు మనుష్యులకు కనబడవలనని కాక రహస్యమందున నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసము చెయ్యునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును దొంగలు కన్నము వేసి దొంగిలెదరు పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి అచ్చట చిమ్మెటయైనను తుప్పైనను దాని తినివెయ్యదు దొంగలు కన్నము వేసి దొంగిలరు నీ ధనమెక్కడనుండునో అక్కడనే నీ హృదయము ఉండును దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమైండును నీలోనున్న వెలుగు చీకటి అయ్యుండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది ఎవడునూ ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు అతడు ఒకని ద్వేషించి యొక్కని ప్రేమించును లేదా యొక్కని పక్షముగా నుండి యొక్కని తృణీకరించును మీరు దేవునికిని సిరికిని దాసులుగా నుండనేరరు అందువలన నేను మీతో చెప్పునదేమనగా ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ గూర్చి అయినను ఏమి ధరించుకుందుమో అని మీ గూర్చి అయినను చింతింపకుడి ఆహారము కంటే ప్రాణమును వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా ఆకాశపక్షులను చూడుడి అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా మీలో చింతించుట చింతించుటవలన తన ఎత్తు మూరడెక్కువ చేసి కొనగలడు వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా అడవి పువ్వులు ఏలాగు నెదుగుచున్నవో ఆలోచించుడి అవి కష్టపడవు ఒడకవు అయినను తన సమస్త వైభవముతో కూడిన సులమోను సహితమూ వలనైనను అలంకరింపబడలేదు నేడుండి రేపు పోయిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగూ అలంకరించిన ఎడలా అల్పవిశ్వాసులారా మీకు మరినిశ్చయముగా వస్త్రములు గదా కాబట్టి ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో ఏమి ధరించుకొందుమో అని చింతింపకుడి అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు ఇవన్నీయు మీకు కావలనని మీ పరలోకపు తండ్రికి తెలియను కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి అప్పుడవన్నీయు మీకనుగ్రహింపబడును రేపటిని గూర్చి చింతింపకుడి రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును ఏనాటికీడు ఆనాటికీ చాలును